హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back food area in Telugu. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేనండి మీ మురళి. ఈ చలికాలానికి బెస్ట్ sonti coffee అండి. జలుబు, దగ్గు, కఫం నుంచి పూర్తిగా మనం ఉపశమనం పొందొచ్చండి. అంత బాగుంటుంది. అద్భుతమైనటువంటి sonti coffee మీరు మీ ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా తెలియచేయండి. సరే, ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. వీడియోలోకి వెళ్ళే ముందు నాకు ఒక చిన్న మనవి, మీ చేతులు కనుక ఖాళీ ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సరే, ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. జలుబు, దగ్గు, కఫం బారిన పడకుండా మనం మన ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి అద్భుతంగా sonti coffee తయారు చేసుకుందామండి. అందుకు గాను నేను 25 గ్రాములు sonti ఈ విధంగా దంచి తీసుకున్నానండి. ఇది ఒకరోజు ముందే ఎండలో పెట్టి ఎండబెట్టి తర్వాత వేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. 25 గ్రాములండి. ఇది ఇందులోకి వేసుకుందాం. దీంతో పాటు 6 యాలకులు వేసుకుందాం, సువాసనకి చాలా బాగుంటుందండి. 2 స్పూన్లు మిరియాలు వేసుకొని వీటన్నింటినీ మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 3/4 స్పూను పసుపు వేసుకోండి. పసుపు యాంటీబయాటిక్గా పనికొస్తుందండి. మన ఇంట్లో ఆడించుకున్న పసుపు వేసుకుంటే చాలా మంచిదండి. దీన్ని కూడా కలిపి బాగా గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా పసుపు కూడా వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం దీన్ని. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం టీ వడగట్టేది ఉన్నా కూడా పర్లేదండి. ఇందులోకి దీన్ని వేసేసుకొని బాగా జల్లించేసుకోండి. మనం ఈ విధంగా జల్లించుకోవడం వల్ల పాలల్లో డైరెక్ట్గా వేసుకొని మళ్ళీ వడగట్టే పని లేకుండా చేసుకోవచ్చు అన్నట్టు. ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ చలికాలంలో, వర్షాకాలంలో ఇది చాలా బాగా మనకి శరీరానికి ఉపయోగపడుతుంది. జలుబు, జ్వరము, దగ్గు వీటి బారి నుంచి మనల్ని రక్షిస్తుంది. ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నారంటే రోజు sonti coffee తయారు చేసుకోవచ్చు అన్నట్టు. మీకు కావాల్సి వస్తే మళ్ళీ దీన్ని ఇంకొకసారి మిక్సీలో వేసి పొడి కొట్టుకోవచ్చు అన్నట్టు. ట్రై చేసి చూడండి. ఈ విధంగా ఈ వేస్ట్ అంతా తీసేసుకోవాలి. చూడండి, ఆ నారలన్నీ మనకి వచ్చేసాయి అన్నట్టు. ఈ విధంగా మెత్తటి పొడిలాగా చేసి ఒక హెయిర్ టైట్ కంటైనర్లో కానీ జార్లో కానీ నిల్వ ఉంచుకుంటే మనకి ఎప్పుడు అవసరమైన ఒక స్పూను వేసుకొని అద్భుతమైనటువంటి ఆరోగ్యవంతమైనటువంటి sonti coffee మనం మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు అన్నట్టు. సరే, ఇప్పుడు ఈ sonti coffee ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చూస్తూనే ఆన్ చేసుకొని 300 ml ముగ్గురికి సరిపడా పాలు తీసుకున్నానండి. బాగా మరగనివ్వాలన్నట్టు. ఈ విధంగా పాలు మరుగుతున్నప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఈ sonti podi ఒక స్పూన్ వేసుకోండి. వేసి బాగా కలిపేసుకోండి. ఈ ఆయుర్వేదంగా చాలా బాగా ఉపయోగపడుతుందండి మనకి. ఈ విధంగా మరిగించుకోండి దీన్ని. ఇప్పుడు మనం గ్లాసులోకి తీసుకున్నామండి. బెల్లం తీసుకున్నానండి. మీకు బెల్లం నచ్చకపోతే చక్కెర వేసుకోవచ్చు. ఆయుర్వేదంలో మనకి బెల్లమే వాడతారు కాబట్టి బెల్లంతో తీసుకోండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం తీసుకున్న ఈ పాలని ఇలా తీసుకొని స్పూన్తో బెల్లం కరిగేటట్టు బాగా కలిపేసుకోండి. తాగిన వెంటనే గొంతులో మనకు ఉన్న కఫం మొత్తం పటాపంచలైపోతుందండి. అంతా బాగుంటుంది ఈ sonti coffee. మీరు కావాలంటే వడగట్టి కూడా తీసుకోవచ్చు. మనం ఆల్రెడీ జల్లించి వేసుకున్నాం కాబట్టి నేను వడగట్టలేదు. ఓకే, సో ఇది ఎలా వచ్చిందో టేస్ట్ చూసి మీకు చెప్తాను. మనం తయారు చేసుకున్న sonti పొడితో coffee ఏ విధంగా వచ్చిందో టేస్ట్ చూసి చెప్తానండి. ఇది చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఈ చలికాలానికి బెస్ట్ coffee అండి. గొంతులో స్మూత్గా ఘాటు దిగుతూ ఉంటే మన శరీరం ఉల్లాసంగా ఉత్సాహంగా తయారవుతుంది. ఖచ్చితంగా తయారు చేసి చూడండి, చాలా బాగా వచ్చిందండి. ఈ వీడియో చివరి వరకు చూసారా? మీకు నచ్చిందా? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఆల్ అనే బటన్ నొక్కండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చేది. ప్రేమతో వండి పెట్టండి, మీ కుటుంబ సభ్యుల ప్రేమ నిరంతరము పొందుతున్నాను. మంచి వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదములు, నమస్కారం.